ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలక్షన్స్కి ముందు వాళ్ళు రాష్ట్ర అప్పులపై ఆడినటువంటి అబద్ధాలు కానీ, మోసాలు కానీ, కుట్రలు కానీ వాళ్ళే బట్ట బయలు చేయడం జరిగింది. రాష్ట్రంలో ఎన్నికలకు ముందు కూటమిగా ఏర్పడినటువంటి BJP కానీ, జనసేన కానీ, తెలుగుదేశం కానీ విచిత్రమైనటువంటి ప్రచారాన్ని, అబద్ధాన్ని, మోసాన్ని ప్రజల ముందు ఉంచడం జరిగింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము విచ్చలవిడిగా అప్పు చేసిందని, దాని మూలంగా 14 లక్షల కోట్ల రూపాయలు అప్పు అయిందని, ఆ అప్పుతో రాష్ట్రము శ్రీలంక అయిపోతుందని, బర్మా అయిపోతుందని, కెన్యా అయిపోతుందని, ఆఫ్ఘనిస్తాన్ అయిపోతుందని, అంటే ప్రపంచంలో ఏవైతే పేద దేశాలు ఉంటాయో వాటన్నింటి పేర్లు చెప్పి మిగతా రాష్ట్రాలను, మిగతా పారిశ్రామికవేత్తలందరినీ భయపెట్టడం జరిగింది. కానీ వాళ్ళకు ఉన్నటువంటి మీడియా బలంతో ఆ రోజు వాళ్ళు చెప్పినటువంటి మాటను తూచా తప్పకుండా పేపర్లలో రాయడం, మీడియాలో చూపించడం జరిగింది. ఎలక్షన్స్ ముందు కొంతమంది దాన్ని నమ్మడం కూడా జరిగింది. అయితే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత, ఇలా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కూట ప్రభుత్వము చాలా నీతివంతమైన ప్రభుత్వం అనే ఉద్దేశంతో గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాటి అన్నింటి మీద శ్వేతపత్రాలు విడుదల చేయడం జరిగింది. ఆ శ్వేతపత్రాల్లో రాష్ట్ర అప్పును 10 లక్షల కోట్ల రూపాయలుగా అసెంబ్లీలో చెప్పడం జరిగింది. తీరా ఇప్పుడు 2023-24 సంబంధించి బడ్జెట్ పెట్టిన సందర్భంలో బడ్జెట్లో 6.5 లక్షల కోట్ల రూపాయలు రాష్ట్ర అప్పుగా చూపించడం జరిగింది. అంటే ఎన్నికలకు ముందు 14 లక్షల కోట్లు, శ్వేతపత్రంలో 10 లక్షల కోట్లు, ఇప్పుడు బడ్జెట్లో 6.5 లక్షల కోట్లు రాష్ట్ర అప్పుగా చూపించడం జరిగింది. ఇది ఎంత మోసం! ఎన్నికలకు ముందు మీరు చెప్పిన సంఖ్యకు ఇప్పుడు మీరు బడ్జెట్లో చెప్పినటువంటి సంఖ్యకు ఎంత వ్యత్యాసం ఉంది? సగం కంటే ఎక్కువ వ్యత్యాసం ఉంది. ఇది మోసం కాదా? ఇది కుట్ర కాదా? అప్పుడు ఆ ఎన్నికల సందర్భంలో ఆ అప్పును చెప్తూ ఏం చెప్పారు? జగన్మోహన్ రెడ్డి గారు ఈ అప్పుల కోసమే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సచివాలయం తాకట్టు పెట్టారని, తర్వాత సచివాలయాలు తాకట్టు పెట్టారని, అమరావతి ఆస్తులు తాకట్టు పెట్టారని, ముఖ్యంగా విశాఖపట్నంలో ఉన్న కొన్ని ప్రభుత్వ భూములు తాకట్టు పెట్టారని, మొత్తం తేవాల్సిన అప్పులన్నీ తెచ్చినారని, ఇంకా భవిష్యత్తులో అప్పు పుట్టదని రకరకాలుగా విమర్శించడమే కాకుండా అప్పుడు కేంద్ర ప్రభుత్వానికి ఎన్నిసార్లు ఫిర్యాదు చేసిండ్రు. సరే, కేంద్ర ప్రభుత్వం అనేది అప్పుడు వాళ్ళు అప్పటికి కూడా నిజమే చెప్పిండ్రు, అంత లేదు మీరు చెప్పేదంత అబద్ధమని. కానీ వీళ్ళు వినిపించుకోలేదు. కారణం ఏంది? ఇలా మీడియా హైలైట్ చేసింది. ముఖ్యంగా ఇప్పుడు BJP అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు అప్పుడైతే వారానికి ఒక పారి కేంద్ర మంత్రికి, అంటే ఆర్థిక మంత్రికి కానీ కేంద్రానికి కానీ ఫిర్యాదుల పేరుతో రకరకాలుగా మాట్లాడడం జరిగింది.
ఇది ఒకవైపు అయితే, అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కొన్ని సందర్భాల అసెంబ్లీలో ఆయన చెప్పిన హామీలు నెరవేర్చడానికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదని, అసలు ఆర్థిక పరిస్థితి చూస్తే భయం వేస్తుందని, నేను ఎన్ని హామీలు అమలు చేయాలన్నా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సరిగా లేదు, మీరు అర్థం చేసుకోవాలని జనాలు మభ్యపెట్టడం జరిగింది. ఎందుకు అలా మభ్యపెట్టాడు? కారణం ఒకటే, ఆయన చెప్పిన హామీలు నెరవేర్చకుండా ఉండడానికి కోసమే. ఇంకా ఎంత మోసము! ఈ విధంగా అబద్ధాలు చెప్పడమే కాకుండా ఇప్పుడు తీరా 6.5 లక్షల కోట్ల రూపాయలు అప్పుగా తెలిస్తే ఎంత నిందలు వేసిండ్రు. ఎలక్షన్స్కి ముందు జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని చాలా క్లియర్ కట్గా చెప్పిండు. ఈరోజు మీరు ఏదైతే ఆ బడ్జెట్లో పొందుపరిచిండ్రో ఆ అంకెలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్స్ ముందే చాలా స్పష్టంగా పొందుపరచడం జరిగింది. కానీ ఆ రోజు ఆయన చెప్పిన మాటలు అరణ్య రోదనగానే మిగిలిపోయినాయి. ఎవరన్నా విన్నారా? ఎవరన్నా రాసిండ్రా? ఎవరన్నా రాసిండ్రా? ఒక సాక్షి ఆయన సంబంధించి 1-2 తప్పక ఏ ఒక్క మీడియాలో కూడా నిజాన్ని రాయలే. కారణం ఒకే లక్ష్యం, ఎటు తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి. జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిస్తే ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలు ఓడిపోతారు. పేద ప్రజలు ఓడిపోవడమే వాళ్ళకి కావాలి. ఎందుకంటే వాళ్ళు పేదవాళ్ళ వైపు ఎప్పుడు లేరు కదా. వాళ్ళంతా ఉండేది ఎవరి పక్క? పెత్తందారుల వైపు ఉంటారు. పేదలదేముంది, వాళ్ళు ఒకటే అనుకుంటారు, మందు ఇచ్చో డబ్బులు ఇచ్చో మభ్య పెడితే ఓట్లు వేస్తారనేది వాళ్ళకి బాగా తెలిసిన విద్య. అందుకే కదా వాళ్ళు ఇన్ని సంవత్సరాల పాటు రాజకీయాలు కొనసాగుతూ వచ్చింది కూడా దాన్ని నమ్ముకునే కదా. వాళ్ళు ఏ రోజు ప్రజలను నమ్ముకోలేదే. సరే, మంచో చెడుకో నమ్మినరు. కనీసం చెప్తున్నటువంటి దాన్ని ఎలక్షన్స్ ముందు ఇది నిజమా అబద్ధమా అని తెలుసుకునే అవకాశం కూడా ప్రజలకు ఇయ్యలే. ఆ విధమైనటువంటి విష ప్రచారాన్ని చేసిండ్రు. వాళ్ళే చేయకుండా వాళ్ళు చేయడమే కాకుండా వాళ్ళకి సంబంధించిన మీడియా సంస్థలు కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి సినీ ఇండస్ట్రీలో ఉండేటువంటి వాళ్ళు కానీ అందరూ కుట్ర పొందిండ్రు. ఒక పద్ధతి ప్రకారం, ఒక కుట్ర ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత చేయాలో అంత చేసిండ్రు. దాని ఫలితమే జగన్మోహన్ రెడ్డి గారికి 11 సీట్లు రావడం. సరే, ఓకే, రైట్, వదిలేయండి. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వీళ్ళు చెప్తున్న ఈ సంఖ్యలను ఏది నిజం అనుకోవాలి? ఇవే మనం చెప్పట్లే, వాళ్ళే చెప్పిండ్రు. అప్పుడు 14 లక్షల కోట్లని వాళ్ళే చెప్పిండ్రు, 10 లక్షల కోట్లు వాళ్ళేని చెప్పిండ్రు, ఇప్పుడు 6.5 లక్షల కోట్లని వాళ్ళే చెప్తుండ్రు. ఇంత వ్యత్యాసంతో కూడుకున్నటువంటి లెక్కలు మీరు చెప్తే ఏమని అర్థం చేసుకోవాలి? ఇది కరెక్ట్ కాదు కదా. ఇంకా ఇక్కడ విచిత్రం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం నడుపుతున్నప్పుడు ముఖ్యంగా పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు ఏమి విమర్శలు చేసిండ్రు? జగన్మోహన్ రెడ్డి గారు మద్యముతో ఇసుకతో ఈ ప్రభుత్వం నడుపుతున్నాడు అన్నారు. ఎస్, 100% కరెక్టే. జగన్మోహన్ రెడ్డి గారు మద్యము కానీ ఇసుకను కానీ ఒక్క రూపాయి వచ్చినటువంటి ఆదాయాన్ని, ప్రభుత్వ ఆదాయాన్ని ఒక్క రూపాయి వేస్ట్ చేయకుండా, ఒక రకంగా చెప్పాలంటే ఒక్క రూపాయి కాదు, ఒక్క పైసా కూడా దుర్వినియోగం చేయకుండా ప్రజల నుంచి వచ్చిన ప్రతి పైసా ప్రజలకే ఖర్చు పెట్టిండు.
అది జగన్మోహన్ రెడ్డి గారు. అదే కాకుండా మీరు ఇంకా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో దాదాపు ఎప్పుడో శతాబ్దానికి ఒక పారి వచ్చేటువంటి ఒక విపత్తు, ఒక మహమ్మారి లాంటి కరోనా వచ్చింది. కనీసం మన తరంలో ఎప్పుడు రాలే. అలాంటి కరోనా టైంలో కూడా తను చెప్పిన పథకాలు ఎక్కడా కూడా ఒక్క రోజు కూడా ఆలస్యం చేయకుండా ఒక షెడ్యూల్ ఇచ్చి షెడ్యూల్ ప్రకారం ప్రతి పథకాన్ని నెరవేర్చిండు. ఎలా నెరవేర్చిండు? ఈ ఆర్థిక క్రమశిక్షణ పాటించబడే ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం చేయకుండా ఉండడం వల్లనే జరిగింది అదంతా కూడా. అయితే ఇక్కడ ఇంకా ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క మాట, ఏదన్నా ఒక పాయింట్ కింద దొరికితే అది నిజమా అబద్ధమా అని తెలుసుకోకుండా విచ్చలవిడిగా ప్రసారం చేసి పేదల యొక్క పొట్ట కొట్టింది ఒక రకంగా చెప్పాలంటే. ఇంత దారుణమా? ఈరోజు తీరా అంతా తెలుసుకుండాక ఏం ఉపయోగం ఉంది? అంతా జరిగే నష్టం అంతా జరిగిన తర్వాత ఈరోజు నిజం తెలుసుకొని కూడా ప్రజలు చేసేది ఏముంది? మళ్ళీ ఎలక్షన్స్ వచ్చేంత వరకు ఆగాలే కదా. జనరల్గా ఎట్లుంటుంది, ప్రజలకు ఎవరికైనా పెడతామంటే ఆశ, కొడతామంటే భయం. మీరు ప్రతిదీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దానికంటే కూడా ప్రతిదీ ఎక్కువ ఇస్తామని, జగన్మోహన్ రెడ్డి చేసే ప్రతి పథకాన్ని అమలు పరుస్తామని చెప్పిండ్రు కాబట్టి మీరు అధికారంలోకి వచ్చిండ్రు. సరే, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పింఛన్లు మినహాయించి మీరు ఏది అమలు చేయట్లేదు. ఒకవేళ ఏదైనా ఒకటి అరా చేస్తే దాంట్లో రకరకాల కోతలు పెడుతున్నారు. ఇది ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ, వాళ్ళు ఆడిన అబద్ధాలు. ఇది ఒకవైపు అయితే జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు చేస్తున్న ప్రతిదీ కూడా చాలా పారదర్శకంగా, ఎక్కడ కూడా ఒక్క రూపాయి వ్యక్తిగతంగా తన కార్యకర్తలు బాగుపడాలని కానీ తన పార్టీ గురించి కానీ ఆలోచించలేదు. అందుకే ఆయన ఓడిపోయింది. చాలామంది కార్యకర్తలు అదే కదా, ఏదన్నా ఒక ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ప్రభుత్వం నుంచి ఏమన్నా కొన్ని బెనిఫిట్స్ పొందుతారు కార్యకర్తలు. కానీ వైసీపీలో అలాంటి పరిస్థితి లేదు. ఓకే రైట్, కార్యకర్తలను కూడా అభినందించాల్సిందే. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకు వ్యక్తిగతంగా ఎటువంటి బెనిఫిట్స్ చేకూర్చినప్పటికీ కూడా 40% మంది ఓట్లు ఈ రాష్ట్ర ప్రజలు వేసిండ్రు. అంటే నమ్మకాన్ని కొంతమంది నమ్మిండ్రు, కొంతమంది నమ్మలేదనుకుని వదిలేయండి. తర్వాత ఇంకా ఏంది, ఇంకా ఫ్యాక్ట్ ఏంది, 2014 నుంచి 2019 మధ్యలో అప్పుడు కూటమి అధికారంలో ఉన్నప్పుడు ఎలక్షన్స్ ముందు, అంటే కూటమి ఓడిపోయి 2019లో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా పదవి బాధ్యతలు చేపట్టే టయానికి అప్పుడు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ ఖజానాను ఖాళీగా ఇవ్వడం జరిగింది. అప్పుడు యనమల రామకృష్ణుడు గారు ఒక మాట కూడా అన్నారు, మొత్తం అప్పులు తెచ్చినాం, ఎక్కడే కానీ ఒక్క రూపాయి అప్పు పుట్టదు, రాష్ట్ర ఖజానా ఖాళీ చేసేసినాం, జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి పథకాలు ఏవి అమలు చేయడని ఆయన్ను చాలా ఇబ్బంది పెట్టే విధంగా మాట్లాడడం జరిగింది.
చాలా ఇబ్బంది పెట్టిండు ఒక రకంగా చెప్పాలంటే. అంటే ప్రజలు ఆయన మీద నమ్మకం కోల్పోయే విధంగా మాట్లాడిండ్రు. కానీ ఆయన ఆర్థిక క్రమశిక్షణ పాటించి చెప్పిన ప్రతి పథకాన్ని అమలు చేసుకుంటూ ముందుకు పోవడం జరిగింది. మళ్ళీ 2019 నుంచి 2024 మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న టైంలో, అంటే ఎలక్షన్స్ ముందు, అంటే జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే టయానికి రాష్ట్ర అప్పు 6.5 లక్షల కోట్లు. వాళ్ళు చెప్పిన లెక్కల ప్రకారమే 6.5 లక్షల కోట్లు. అంటే 2014 నుంచి 19 మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసిన అప్పు 4.5 లక్షల కోట్లు. జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 2024 మధ్యలో చేసిన అప్పు 2.5 లక్షల కోట్లు అని మనకు అర్థమైంది. కేవలం 2.5 లక్షల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల కాలంలో అంత విపత్తు కరోనా కాలంలో కూడా చెప్పిన ప్రతి పథకాన్ని అమలు చేస్తూ ఎన్నో మంచి బృహత్తరకరమైన జీవితం నిలిచిపోయే కార్యక్రమాలు చేస్తే అంత విషప్రచారం చేసి ఈ రాష్ట్రాన్ని ఎక్కడెక్కడో దేశాలతో పోల్చి ఎవరు పారిశ్రామికవేత్తలను రానియకుండా, పెట్టుబడులు రానియకుండా మీకున్నటువంటి మీడియా బలంతో కుట్రబుద్ధితో ఇంత అరాచకం చేసి ఈరోజు నిజాన్ని ఒప్పుకుంటారా? ఇదే కాదు, ఏదైనా ప్రతిదీ అంతే. చూడండి, మెల్లమెల్లగా వీళ్ళు కేవలం రాష్ట్ర ఆర్థిక పరిస్థితే కాదు, ప్రతి వ్యవస్థలో, విద్యా వ్యవస్థ కానీ, వైద్య వ్యవస్థలో కానీ, వ్యవసాయంలో కానీ ప్రతి సెక్టార్లో వీళ్ళు అప్పుడు ఆడినటువంటి అబద్ధాలన్నీ మెల్లమెల్లగా ఒక్కొక్కటి బయటకు వస్తాయి. అంతే కదా, అబద్ధం అనేది తెలియడానికి చాలా టైం పడుతుంది. అదే నిజం అనేది తెలుసుకోవడానికి కూడా చాలా టైం పడుతుంది. వీళ్ళు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేసి ఓడిపోయినారు. కూటమిలో ఉన్నటువంటి వాళ్ళు కుయుక్తులు పడి మాయ చేసి మోసం చేసి గెలిచిండ్రు. ఈ మాయలు, మోసాలు, కుట్రలు అనేటివి ఎక్కువ రోజులు నిలబడవు. నిజాలు అనేటివి నిదానంగా తెలుస్తాయి. ఒకవేళ అబద్ధాలు అప్పుడప్పుడు లాభం చేకూర్చినా నిజాలు నిదానంగా తెలుస్తాయి. సరే, తెలుసుకునే లోపు కొంత నష్టం కూడా జరుగుతుంది, మనం చేయగలిగింది ఏమీ లేదు. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రజలందరూ ప్రతి దాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తూ వీళ్ళు చేస్తున్న మోసాలు, వీళ్ళు చెప్పిన అబద్ధాలు ఎప్పటికప్పుడు మీరు కూడా 10 మందికి తెలియజేస్తూ ఈ ప్రభుత్వంపై పోరాటాన్ని కొనసాగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రభుత్వాలు దేనికోసం ఉండేది? ప్రభుత్వాలు సమాజంలో ఉన్నటువంటి అసమతుల్యతను తొలగించడానికి, సమానంగా సమాజం అంతా చేరుకునే విధంగా చేయడానికే కదా. ముఖ్యంగా చెప్పాలంటే పేదల యొక్క సంక్షేమం కొరకే ప్రభుత్వాలు ఉండేది. కానీ ఆ ఉద్దేశాలు వాళ్ళకి ఎవరికి లేవు. ఎంతసేపు ఉన్న పెత్తందారులు బాగుపడాలి, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు బాగుపడాలి అనే ఆలోచనే. అందుకే కదా ఆ విధమైన కుట్ర చేసే కదా పేదలపై నిలబడి ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించింది కావాల్సిగా.
సరే, ఇన్ని అబద్ధాలు ఆడినా కూడా ఒక 40% మంది ప్రజలు జగన్మోహన్ రెడ్డి మీద నిలబడినారంటే అది కూడా గొప్ప విషయమే. ఎందుకంటే ఆ అబద్ధాల ముందల ఒక సునామీ వచ్చి సునామీ ముందల చెట్లు శ్యామలు ఏ విధంగా కొట్టుకొని పోతాయో ఆ విధంగా కొట్టుకుపోవడం జరిగింది. ఏం చేద్దాం, దురదృష్టం. కేవలం భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఒక ప్రత్యేకమైన పరిస్థితి ఇది. వన్ సైడ్, ఏది కూడా వన్ సైడ్. అవతల వాళ్ళకు మాట్లాడే స్వేచ్ఛనివ్వరు, చెప్పనివ్వరు. పోనీ ఎవరైనా చెప్పినా కూడా అది అబద్ధం అంటారు. ఇంత విచిత్రమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. ఇది మంచిది కాదు. ఎందుకంటే ప్రజలు బాగుంటేనే ప్రభుత్వాలు కూడా బాగుంటాయి, అంతే కదా. ఇలాంటి ఆర్థిక పరిస్థితి రాష్ట్రంలో ఉండి మళ్ళా మీరు అప్పుడు ఏమన్నారు? మేము ఒకవేళ అప్పులున్నా వాటన్నింటిని తీర్చడానికి సంపద సృష్టిస్తామన్నారు. ఏం సంపద సృష్టించిండ్రు? ఈ 6 నెలల కాలంలోనే అటు ఇటు 60 లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసిండ్రు. చూద్దాం ఈ 5 ఏళ్ళలో లేకుంటే జమిలీ ఎన్నికలు వచ్చినాక మధ్యలోనూ ఎన్ని లక్షల కోట్ల అప్పులు తెచ్చరు, ఏం చేస్తారు, ఇట్నే కంటిన్యూగా అబద్ధాలు చెప్తూ పోతారు. చూద్దాం. ఓకే రైట్ ఫ్రెండ్స్, ఏదేమైనా ఇలాంటి వాటిని మనం ఎప్పటికప్పుడు ఖండిస్తూ నిజాలను ప్రజలకు చెప్పాలన్నది మన యొక్క ఆలోచన. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.